ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం సంఘం ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలోని స్వామి వివేకానంద విగ్రహం వద్ద స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సంఘం అధ్యక్షులు పుల్లా ప్రదీప్ గౌడ్ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ జిల్లా కుటుంబ ప్రబోధ్ ప్రముఖ గుంటుక గంగాధర్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తును నిర్ణయం చేసింది యువతేనని, సమాజం సమాజ మార్పులు సాధ్యమని, దేశ కీర్తిని ప్రపంచ నలుమూలలా చాటిన మహనీయుడని కొనియాడారు.
భారతదేశ కీర్తిని, భారతదేశం ఎంత గొప్పదో, మీరు భావించినటువంటి అనాగరికమైనటువంటి దేశం కానీ దేశము, మా దేశము, నా భారతదేశము ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి దేశము, ప్రపంచానికి విజ్ఞానాన్ని పంచినటువంటి దేశము అని, ప్రపంచానికి నాగరిక నాగరికత నేర్పిన దేశం అని చాటి వచ్చినటువంటి మహనీయుడే స్వామి వివేకానంద. వివేకానంద యొక్క తల్లిదండ్రులు, తల్లి ఏమో భువనేశ్వరి దేవి, తండ్రి విశ్వనాథ దత్తుడు. అలాంటి పుణ్య దంపతులకు జన్మించినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. వివేకానంద భారతదేశానికి వచ్చిన తర్వాత ప్రపంచ నలుమూలలు తిరుగుతూ భారతదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ రామకృష్ణ మఠాలను స్థాపించి సేవ సేవ యొక్క గొప్పదనాన్ని కూడా చాటిండు. ఆ రోజుల్లో కలరా బాగా వచ్చేది మన భారతదేశం. అలాంటి కలరా విజృంభిస్తున్నటువంటి సమయంలో కూడా రామకృష్ణ మఠము అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించింది. ఈ ఇప్పటికీ రామకృష్ణ మఠాలన్నీ కూడా సేవలో ముందున్నాయి. కాబట్టి ఆ మహనీయుని స్మరించుకోవడం మనందరి యొక్క ధర్మము. ప్రపంచము వెలుగు కోసం చూస్తున్నది, వెలుతురు కోసం చూస్తున్నది. అది ఉన్నది భారతదేశం పట్టలే అని చాటినటువంటి నిజంగా స్వామి వివేకానంద. వివేకానంద ఎలాంటి యువకులను కోరుకున్నాడంటే ఇనుప కండరాలు, వజ్ర ఇనుప కండరాలు, వజ్ర ఇనుప కండరాలు, వజ్ర కఠోరమైన శక్తి, అమృత తుల్యమైనటువంటి.